హాయ్ అండి అందరికీ, your watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో పోలి ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పుతో మూడు కప్పుల వరకు మైదా తీసుకున్నాను. సుమారుగా ఒక హాఫ్ కేజీ మైదా ఉంటుంది. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. నెయ్యి కానీ ఆయిల్ కానీ వన్ టీ స్పూన్ వేసుకొని ఉప్పు పసుపు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మెత్తని ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా దానికంటే కూడా ఇంకా కొద్దిగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక ఐదు నిమిషాల వరకు పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పోలి అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని ఇలా కలిపిన తర్వాత టూ టీ స్పూన్స్ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట నెయ్యి వేసుకోవడం వల్ల. ఇప్పుడు మూత పెట్టుకొని పిండిని కనీసము ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉండనివ్వాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక టూ కప్స్ వరకు శనగపప్పు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతో. తర్వాత ఇందులోకి నీళ్లు వేసుకొని పప్పుని ఒకసారి బాగా కడగాలి. ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల నీళ్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పప్పు నీళ్ళతో రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువ నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కడిగిన తర్వాత నీళ్లు పంపేసి ఆరు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. మీకు ఎక్కువ నీళ్లు వద్దనుకుంటే వన్ కప్కి టూ కప్స్ వాటర్, టోటల్గా ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత ఓపెన్ చేసి ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే వేరొక గిన్నెలోకి వంపేసుకోవాలి. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పప్పు మెత్తగా ఉడకాలి, కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు బెల్లం తురిమి వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒక హాఫ్ కప్ ఎక్కువ వేసుకోండి. టూ కప్స్ అంటే కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ స్వీట్ అయితే ఉండదు. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ ఉంచి బెల్లము పప్పు అంతా కూడా ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి పప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ పలుకులు ఉండకూడదనమాట. ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. మనకు పోలీ చేసుకున్నప్పుడు పప్పు అనేది ఎక్కడ తగలకుండా ఉంటే పోలీ చేయడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మైదా పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మైదా పిండిని మళ్ళీ ఒక నిమిషం పాటు ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. పిండి అయితే బాగా నానుంది. ఇప్పుడు మైదా పిండిని కొద్దిగా తీసుకోవాలి. ఇలా చిన్న బాల్స్ లాగా చేసుకున్నాక మిగతా పిండిపై మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీటపై బటర్ పేపర్ కానీ ప్లాస్టిక్ పేపర్ కానీ తీసుకున్నాక దానికి నూనె లేదా నెయ్యి అప్లై చేసుకోవాలి. తర్వాత మైదా పిండి ఉంచి ఇలా వేళ్లతో వీడియోలో చూపించిన విధంగా చపాతీలాగా నొక్కుకోవాలన్నమాట. చపాతీలాగా చేసుకున్న తర్వాత దీనిపై మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పూర్ణాన్ని దీనిపై ఉంచుకోవాలి. తర్వాత పూర్ణం చుట్టూ ఈ మైదా పిండిని ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి బయట రాకుండా కవర్ చేసుకోవాలి. పూర్ణం చుట్టూ చపాతీ పిండిని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ పిండి ఉంటే తీసేసుకోవాలి. ఈ పోలీలు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నెయ్యి అప్లై చేసుకుంటూ పోలీలాగా రుద్దుకోవాలి. తర్వాత దీనిపై ప్లాస్టిక్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ ఉంచి వేళ్లతో ఇలా మిడిల్లో చెయ్యి ఉంచి ఇలా సైడ్కి ప్రెస్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు పోలీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత ఈజీగా స్ప్రెడ్ అవుతుందో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. చూసారా ఎంత పలుచగా వచ్చాయో. ఇంకొక మెథడ్ వచ్చేసి పేపర్కి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండి ఉంచి చపాతీ కర్రకు ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా చిన్నగా చపాతీలాగా రుద్దుకోవాలి. పేపర్ని మనం టర్న్ చేసుకుంటూ రుద్దుకోవాలన్నమాట. పోలీని టర్న్ చేసేకి కుదరదు కాబట్టి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మీకు దానిపైన వేసుకోవడం కష్టం అనుకుంటే డైరెక్ట్ పేపర్తో వేసేసారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. పాన్ పెట్టి పాన్ వేడైన తర్వాత పోలీ వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకొని ఇలా పోలీకి పైన మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయింది కాబట్టి ఇంకొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి పోలీ అయితే రెడీ అయిపోయాయి. ఇదే విధంగా మిగిలినటువంటి పోలీలన్నీ కూడా చేసేసుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
పిండి కానీ పూర్ణం కానీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యిందనమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.